కళ్ళుతిరిగిపడిపోయిన రోహిణి ప్రభావతికి గుండె పగిలి నిజం చెప్పిన డాక్టర్. ఇంతకు ఏం జరిగింది? అసలు రోహిణి కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి? ప్రభావతికి గుండె పగిలి నిజం డాక్టర్ ఏం చెప్పారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే బాలు అనుకున్నది సాధించేస్తాడు. ఎందుకంటే మనోజు ప్రభావతే కలిసి మీనా నగలు మింగేశారన్న విషయం బట్టబయలు చేస్తారు. ఒక నిమ్మకాయని చూసి మరొక నిమ్మకాయ రెండూ పెట్టిన తర్వాత బాలు ఆ నిమ్మకాయతో వాళ్ళని భయపెట్టి నిమ్మకాయలు వాళ్ళే తీసేసేటట్టుగా ప్లాన్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడంతో సత్యం అయితే ప్రభావతిని కొట్టినంత పని చేస్తాడు. పని చేసి నువ్వు నాతో మాట్లాడొద్దు చిచ్చి అంటూ అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఈ గొడవ అంతా తెలుసుకున్న కామాక్షి కాస్త గొడవను సద్దుమణిగే పరిస్థితి తీసుకొద్దామని చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే వచ్చి ప్రభావతి చేసింది తప్పే అన్నయ్య, తప్పు చేసిన కొడుకు గురించి ఆలోచించి చేసింది, ఆ నిజం బయటపడితే నువ్వు ఎక్కడ కోప్పడతావో అన్న భయంతోనే ప్రభావతి చెప్పలేదు. ఆ మాత్రం దానికే ప్రభావతి వదిన్ని దూరం పెట్టేస్తావా అన్నయ్య, క్షమించన్నయ్య, చేసిన తప్పుని తప్పుగా పరిగణించి క్షమాపణ అడుగుతుంది కదా, క్షమించన్నయ్య అని చెప్పాను. కానీ నేను ప్రభాని క్షమించాలి అంటే మీనాని క్షమించమని అడగాలి అని చెప్పనేసరికి, ఏంటి ఈ పూలు అమ్ముకునేదాన్ని నేను క్షమాపణ అడగడమా, ఈ పూలు అమ్ముకునేదాన్ని నేనెందుకు క్షమాపణ అడగాలి అంటూ ప్రభావతి అనేసరికి కామాక్షి మీనాని క్షమాపణ అడుగుతుందా లేదా అని చెప్పనేసరికి, చిచి ఈ పూలు అమ్ముకునేదాన్ని క్షమాపణ అడగవలసిన అవసరం లేదు, అయినా నువ్వు నీ మొగుడు ఎంత గొడవ చేసి ఎంత రాద్ధాంతం చేసింది బంగారం కోసమే కదా, ఇదిగోనే తీసుకో అంటూ తన చేతి గాజులను కాస్త తీసి మీనా మొహం మీద విసిరి కొట్టి అక్కడి నుంచి ప్రభావతి వెళ్ళిపోతుంది. చూసావా కామాక్షి ఎంత కోపమో ఎంత ముట్టి పొగరుతో చేసిందో, తను చేసింది తప్పే కాదన్నట్టుగా ఎంతలా ప్రవర్తిస్తుందో నువ్వే చూస్తున్నావు కదా అని చెప్పాను. కానీ అది కాదన్నయ్య అని చెప్పాను. కానీ ఇంకేం చెప్పకు కామాక్షి అంటూ ఇంకా సత్యం కాస్త ప్రభావతి దగ్గరికి వెళ్ళి, చిచి నీది ఒక బతికేనా, తప్పు చేసింది కాక నీ తప్పును సమర్థించుకోవడం కోసం తప్పు చేయలేదు అంటూ అబద్ధాలు చెప్పావు, మోసం చేశావు, నగలను కూడా గిల్ట్ నగలు మార్చిందే కాక పైగా ఇప్పుడు అన్న బంగారం కోసం మీనా ఎంత గొడవ చేసింది అని అంటున్నావా, నీ చేతి గాజులు మీనా మొహం మీద విసిరి కొడుతున్నావా, అసలు నీకు బుద్ధి అనేదే లేదే, చిచి నీలాంటి దాంతో ఎన్ని సంవత్సరాలు ఎలా కలిసి ఉన్నానో నాకే అర్థం కావట్లేదు, జన్మలో నువ్వు నాతో మాట్లాడడానికి వీల్లేదు, ఈ రోజుతో నీకు నాకు తెగదెంపులైపోయాయి, ఇంక నువ్వు నాతో మాట్లాడొద్దు అని చెప్పి ఇంకా ప్రభావతికి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు సత్యమైతే. వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా ప్రభావతి గదిలోనే ఉండిపోతుంది. ఇంకా మీనా ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి అమ్మ మీనా అని చెప్పాను కానీ నేనేం తప్పు చేశాను మామయ్య? బంగారం కోసం నేను ఆరాటపడ్డానా? తప్పు చేసింది వాళ్ళు, వాళ్ళు చేసిన తప్పుని బయట పెట్టాలని మేము ప్రయత్నించామే తప్ప బంగారం కోసం నేను ఆరాట పడలేదు కదా మామయ్య. అంత బంగారం కోసం నాకు పిచ్చే ఉంటే అసలు బంగారమే తీసిచ్చేదాన్ని కాదు కదా. అత్తయ్య ఎన్ని మాటలనుకుంటే నాకేముందులే అని చెప్పి ఆ బంగారపు నగలు నేనే ఒంటి మీద వేసుకునేదాన్ని కదా మామయ్య. ఈ రకంగా ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు. అయినా తప్పు వాళ్ళు చేసి అత్తయ్యకి ఎప్పుడూ అలవాటే. తప్పు తను చేసినా నా మీదే విరుచుకుపడడం బాగా అలవాటు. అందరికీ నేనే లోకుగా కనిపిస్తున్నాను అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఏడవద్దు మీనా, ఆంటీ ఎప్పుడూ నీ మీద కోపం చూపిస్తారు కదా, కానీ ఇది చాలా తప్పంగుల్. ఆంటీ అలా గాజులు తీసి మీనా మొహం మీద విసిరికొట్టడం చాలా తప్పు. మీనా బాలు ఇదంతా బంగారం కోసం చేశారా? తప్పు చేసిన వాళ్ళని బయట పెట్టించాలి అన్న ఉద్దేశంతోనే కదా చేశారు. ఆ మాత్రం దానికే ఆంటీ ఈ రకంగా మీనా మీద విరుచుకుపడడం నాకు అస్సలు నచ్చలేదు. ఇది అస్సలు కరెక్ట్ కాదు అంకుల్ అని చెప్పి మాట్లాడేసరికి ప్రభాకి బాగా పిచ్చి పట్టింది. అందుకే ఈ రకంగా ప్రవర్తిస్తుంది అంటూ ఇంకా సత్యం కూడా మీనా ప్రభావతి తరపున నేను క్షమాపణ చెప్తున్నానమ్మా అంటూ ఇంకా సత్యం మీనాకైతే క్షమాపణ చెప్తాడు. ఎవరి క్షమాపణలు ఏమీ నాకు అవసరం లేదు మామయ్య, నన్ను ఈ బ్రతుకు బ్రతకనివ్వండి అంటూ ఏడ్చుకుంటూ మీనా కాస్త వంటగదిలోకి వెళ్ళిపోతుంది. చాలా బాధపడుతుంది పాపం మీనా అని చెప్పి ఇంకా శృతి రవి కూడా వెళ్ళిపోతారు. ఇంకా అందరూ కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత సత్యం ప్రభావతితో మాట్లాడడం మానేస్తాడు. మరుసటి రోజు యాజ్ యూజువల్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇంకా ప్రభావతి ముందు మీనాని కొంచెం గసరడం తిట్టడం తగ్గిస్తుంది ప్రభావతి. ఎందుకంటే మీ సత్యం ఉన్నాడు కదా, సత్యం ముందు మళ్ళీ కేకలు వేస్తే ఎక్కడ గొడవ పెంచుతాడో, ఇంట్లోంచి కూడా ఉండకుండా బయటకు నెట్టేస్తాడేమోనన్న భయంతో ప్రభావతి సత్యం ముందు కొంచెం అణిగి మణిగే ఉంటుంది. అణిగి మణిగే ఉండడంతో ఇంకా ఏం మాట్లాడకుండా కొంచెం సైలెంట్గానే ఏం మాట్లాడకుండానే ఉంటుంది. ఉండేసరికి ఇంకా అందరు కూడా మీనా కాఫీ అనగానే కిందకొచ్చి కాఫీ తాగుతూ ఉంటారు. ఇంకా మనోజ్ వస్తాడు. మనోజ్ వచ్చిన తర్వాత అమ్మ కాఫీ అనగానే నీ భార్యను పెట్టమని ఇవ్వమని రా అని చెప్పనేసరికి ఇంకా కాఫీ తెచ్చి సత్యానికి ఇస్తుంది. ఇచ్చేసరికి రోహిణి కాస్త పార్లర్కి వెళ్దామని హడావుడిగా పైనుంచి కిందకి వస్తూ వస్తూ సడన్గా మెట్ల మించి కళ్ళు తిరిగి పడిపోతుంది. పడిపోయేసరికి ఏంటి పిల్ల ఇలా పడిపోయింది, రోహిణి అమ్మ రోహిణి అని చెప్పనేసరికి రోహిణి రోహిణి అని అందరూ అక్కడే ఉన్నారు కదా, వెళ్ళి హడావిడిగా రోహిణి రోహిణి అంటూ అందరూ కళ్ళు అంటే తను స్పృహలోకి వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తారు.
ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ రోహిణి స్పృహలోకి రాదు. మీనా గబగబా నీళ్లు తెచ్చి మొహం మీద చిలకరిస్తుంది. అయినా కానీ స్పృహలోకి రాదు. ఒరే బాలు, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పు, ఏమైందో ఏంటో ఆ పిల్లకి అని చెప్పి సత్యం చెప్పడంతో, ఒరే మనోజ్ పద హాస్పిటల్కి తీసుకువెళ్దామని చెప్పి ప్రభావతి ఇటు మనోజు రోహిణి వీళ్ళ ముగ్గురు హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళేసరికి వెళ్ళిన తర్వాత సత్యం ఇంటి దగ్గర ఉంటాడు. మీనా, రోహిణికి ఎలా ఉందో ఏంటో అని చెప్పాను కానీ ఏమో మామయ్య వెళ్ళి చాలాసేపు అయింది, ఇప్పుడు వరకు ఏ ఫోను చేయలేదు అని చెప్పనేసరికి అక్కడ స్పృహలోకి చాలాసేపటి వరకు రాదు రోహిణి. తనకి ఇంజక్షన్ చేస్తారు, అలా చేస్తారు, ఇలా చేస్తారు. ఏంటి నా కోడలు ఏమన్నా కడుపుతో ఉందా ఏంటి అంటూ డాక్టర్ని అడిగేసరికి కొన్ని టెస్టులు చేయాలమ్మా, టెస్టులు చేస్తేనే కానీ ఏ విషయం చెప్పలేము అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఎన్ని టెస్టులు కావాలంటే అన్ని టెస్టులు చేయండి అని వెయిట్ చేస్తారు. వెయిట్ చేసేసరికి రోహిణికి బ్లడ్ తీసుకోవడం, అది తీసుకోవడం, ఇది తీసుకోవడం, ఇంకా అలా హడావిడి చేసి ఇంకా బ్లడ్ రిపోర్ట్స్ వచ్చాక లోపలికి రమ్మని చెప్తారు. లోపలికి రమ్మని చెప్పిన తర్వాత ఏంటి డాక్టర్ ఏమన్నా గుడ్ న్యూసా, నా కోడలు కడుపుతో ఉందా అని చెప్పనేసరికి తను కడుపుతో ఉందని మీకెవరు చెప్పారు అని చెప్పనేసరికి, లేదు డాక్టర్ తను కళ్ళు తిరిగి పడిపోయింది కదా, అందుకే తను కడుపుతో ఉందా అని మేము అడుగుతున్నాము అని చెప్పాను. కానీ తను కడుపుతో ఎందుకుంటుంది, తనకు పిల్లలు పుట్టే అవకాశం లేదు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి అయితే. ఏంటి ఏం డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు, తనకు పిల్లలు పుట్టే అవకాశం లేదేంటి అని చెప్పాను. కానీ అవును తనకు పిల్లలు పుట్టరు, పుట్టే అవకాశం లేదు, అందుకే అనుమానం వచ్చే ఇన్ని టెస్టులు చేపించాము, కానీ ఏ టెస్ట్లో కూడా తనకు పిల్లలు పుట్టే అవకాశం 1% కూడా కనిపించట్లేదు, తను జీవితాంతం పిల్లలు లేకుండా ఉండడమే, తనకు పిల్లలు పుట్టే అవకాశమే లేదు అని చెప్పి ఇంక చెప్పేసరికి రోహిణి కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఈవిడ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఏంటో అనుకుంటూనే ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఏంటత్తయ్య ఏం జరిగింది, ఏంటి రోహిణి విశేషమా అని చెప్పి ఇంకా మీనా అడిగేసరికి ఎవరు ఏమీ మాట్లాడరు. ఇంకా అందరూ వస్తారు. అందరూ వచ్చిన తర్వాత ఏమైంది పార్లలమ్మ, ఏమన్నా గుడ్ న్యూసా అని చెప్పి ఇంకా బాలు మాట్లాడతాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, గుడ్ న్యూసా అని అడుగుతున్నావేంటి అని చెప్పనేసరికి, అయ్యో వదిన కదా, వదినైతే అడగకూడదా ఏంటి, వదిన తల్లి లాంటిదే కదా, ఆ ఉద్దేశంతోనే అడుగుతున్నాను అని చెప్పి బాలు అంటాడు. మీరు ఊరుకోండి, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పనేసరికి గుడ్ న్యూస్ కూడాను, ఇది అసలు కడుపుతో ఉండే మనిషేనా, ఇది అసలు కడుపుతో ఉండదు, దీనికి అసలు పిల్లలే పుట్టరు అని చెప్పి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారా ఆంటీ అని చెప్పి శృతి అంటుంది. శృతి అనేసరికి నాకు అంత అదృష్టం ఎక్కడుంది, ఇది కడుపుతో ఉండదట, దీనికి అసలు పిల్లలు పుట్టే యోగమే లేదంట, ఇదొక గొడ్రాలంట, దీనికి పిల్లలు పుట్టే అవకాశం 1% కూడా లేదంట అని చెప్పాను. కానీ ఏంటమ్మా అలా మాట్లాడతావు, రోహిణి బాధపడుతుంది కదా, పైగా ఏడుస్తుంది అని చెప్పనేసరికి ఏడవకపోతే ఏం చేస్తుందిరా, పిల్లలు పుట్టకపోతే ఏడవకపోతే ఏం చేస్తుంది, అయినా ఇలాంటి గొడ్రాల దాన్ని వెతికి వెతికి మరీ నీకు భార్యగా తీసుకొచ్చినందుకు నన్ను నేను అనుకోవాలి అని చెప్పనేసరికి రోహిణి కాస్త ఏడ్చుకుంటూ పైకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా ప్రభావతి కాస్త ఇంకా తిట్టుకుని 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 కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేసరికి ఏంటొదినా, ఏంటి నువ్వు చెప్పేది, రోహిణి కడుపుతో ఉండదా, రోహిణికి పిల్లలు పుట్టే అవకాశం లేదా, అయ్యో పాపం రోహిణి, పిల్లలు లేకుండా జీవితాంతకాలం గొడ్రాలుగా మాలాగే ఒంటరి బతుకు బ్రతకాలన్నమాట, మనోజ్కి తండ్రి అని పిలిపించుకునే యోగమే లేదన్నమాట అని చెప్పి కామాక్షి అనేసరికి అలా ఎలా వదిలిపెడతాను, ఏంటొదినా ఏం మాట్లాడుతున్నావు, ఆ యోగం ఉండదు అని అంటావేంటి, అవును మరి రోహిణికి పిల్లలు పుట్టరు కదా, పాపం మనోజ్కి జీవితాంతకాలం తండ్రి అని పిలిపించుకునేది ఉండదు అని చెప్తున్నాను, నేనన్న దాంట్లో తప్పేముంది అనగానే కామాక్షి నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూడు, పెళ్లి చూపులు చూసి మనోజ్కి మరో పెళ్లి చేస్తాను, రోహిణితో విడాకులిప్పిస్తాను అని చెప్పాను. కానీ వదినా నువ్వేనా మాట్లాడేది, రోహిణి మలేషియా నుంచి వచ్చింది వదినా అని చెప్పాను. కానీ ఎక్కడి నుంచి వస్తే నాకేంటి, నా కొడుకుకు పిల్లలు వద్దా, నా కొడుకు తండ్రి అని పిలిపించుకోవద్దా, నా కొడుకుకు జీవితాంతం తండ్రి అనే మాట లేకుండానే ఉండాలా, ఆ శృతి ఈ బాలుగాడు వీళ్ళంతా కూడా తండ్రులు అనిపించుకుని వాళ్ళకి పిల్లలు పుడితే వీళ్ళు మాత్రం పిల్లలు లేకుండా జీవితాంతం ఇలానే ఉండాలా, అలా ఎలా కుదురుతుంది, ఖచ్చితంగా నేను ఒప్పుకోను, నా బిడ్డకు కూడా పిల్లలు పుట్టాలి అని చెప్పాను. కానీ చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నావు కదా వదినా, ఏ బాలుగాడు రవిగాడు నీ కొడుకులు కాదా, మనోజ్ ఒక్కడే నీ కొడుకా అని చెప్పాను. కానీ అవన్నీ నాకు తెలీదు, మనోజ్కి పిల్లలు పుట్టి తీరాలి, ఖచ్చితంగా పిల్లలు పుట్టి తీరాలి, రోహిణికే పిల్లలు పుట్టరు అని చెప్పనేసరికి అదే మనోజ్కే పిల్లలు పుట్టకపోతే అప్పుడేం చేస్తావు వదినా, రోహిణికి కూడా మరొక పెళ్లి చేస్తావా ఏంటి, చెయ్యవు కదా, చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నావు వదినా, నువ్వు ఎంత స్వార్థంగా ఆలోచిస్తావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి మాట్లాడేసరికి కామాక్షి నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా లేదా అని చెప్పనేసరికి చూస్తానులే వదినా, రేపు ఒకసారి పంతుల్ని ఇంటికి పెళ్ళిళ్ళు చూపిస్తే పంతుల్ని ఇంటికి తీసుకుని వస్తాను అని చెప్పి కామాక్షి కాస్త అంటుంది. ప్రభావతి కాస్త ఇంటికి వచ్చి ఒరే రవి అని చెప్పాను. కానీ ఏంటమ్మా అని చెప్పనేసరికి మీ నాన్నకు చెప్పు, మనోజ్కి మరో పెళ్లి సంబంధం చూడాలని నిర్ణయం తీసుకున్నాను, రోహిణికి పిల్లలు పుట్టరు కాబట్టి మనోజ్కి మరొక పెళ్లి సంబంధం చూస్తాను అని చెప్పాను. కానీ ఎందుకమ్మా అంత కంగారు పడుతున్నావు, అంత ఆవేశపడుతున్నావు, ఏ ఒక చోట చూపించుకున్న తర్వాత మరొక చోట చూపించుకున్న పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది కదా అనగానే ఆవిడేమి 50% 75% అని చెప్పలేదురా, 1% కూడా పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పింది. ఈ గొడ్డు మొద్దాన్ని, ఈ గొడ్రాల దాన్ని నేను భరిస్తూ ఉండాలా? ఈ గొడ్రాలది నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. వీలైనంత త్వరగా మనోజ్కి మరొక పెళ్లి చేసి దీన్ని ఇంట్లోంచి బయటకు గెంటేయాలి, దీనికి విడాకులు ఇచ్చేయాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి రోహిణి ఏడ్చుకుంటూనే వెళ్ళిపోతుంది. ఏడ్చుకుంటూనే వెళ్ళిపోయేసరికి విద్య ఏమైందే, ఎందుకు అలా ఏడుస్తున్నావు అనగానే నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదని మా అత్తగారు మనోజ్కి మరొక పెళ్లి చేస్తాను అని చెప్తున్నారు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావే, నీకు పిల్లలు పుట్టే అవకాశం లేకపోవడం ఏంటి, నీకు ఆల్రెడీ ఒక కొడుకున్నాడు కదా అని చెప్పాను. కానీ వాళ్లకు తెలియదు కదా, అందుకు నాకు పిల్లలే పుట్టరని నన్ను గొడ్రాలు దానిగా మా అత్తగారు అంటుంది అని చెప్పనేసరికి తప్పు కదా, అలా ఆవిడ అనడం తప్పు కదా, మరి నిజం చెప్పలేకపోయావా అని చెప్పాను. కానీ ఎలా చెప్తానే నిజం, నిజం చెప్పే పరిస్థితుల్లో నేను ఉన్నానా అని చెప్పనేసరికి మరి ఏం చేస్తావే, నిజం చెప్పకపోతే ఎలాగా అని చెప్పాను. కానీ ఏదో ఒకటి చేస్తానులే, బాధపడక ముందు నువ్వు కళ్ళు తుడుచుకో అని చెప్పి విద్య కాస్త ధైర్యం చెప్తుంది. చెప్పిన తర్వాత ఎప్పుడుకో చీకటి పడ్డాక ప్రభావతి అసలు రోహిణిని పట్టించుకోదు. అందరూ భోజనాలకు వస్తారు కానీ రోహిణి రాదు. ఏంటి రోహిణి రాలేదు అని చెప్పి మీనా కాస్త వెళ్ళి రోహిణిని పిలిచేసరికి టేబుల్ మీద ఒక్క చైర్ కూడా ఖాళీ లేకుండా అన్నీ ఫిల్ అయిపోయి ఉంటాయి. రోహిణి నేను తర్వాత తింటానులే మీనా అని చెప్పాను. కానీ సరే రోహిణి నువ్వు నేను లాస్ట్లో తిందాము అని చెప్పి రోహిణి అక్కడ కూర్చుని ఉంటుంది. మీనా అందరికీ వడ్డింపులు అయిపోయిన తర్వాత రోహిణి మీనా కూర్చుని తింటారు. బాధపడకు రోహిణి అని చెప్పనేసరికి బాధ కాకపోతే ఏంటి, పిల్లలు పుట్టకపోతే నేను మనిషిని కాదా, నేను అసలు మనిషి లెక్కలోకి రానా, అత్తయ్య ఎందుకు అంత దారుణంగా అంత నా పట్ల అలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పనేసరికి నువ్వు ఇప్పుడు ప్రవర్తిస్తేనే అంత బాధపడుతున్నావు, నా పెళ్ళైన కానించి అత్తయ్య నన్ను ఒక పని మనిషిలానే చూస్తున్నారు, మరి నేనెందుకు బాధపడాలి, బాధపడ్డ వాళ్ళకి ఎప్పటికైనా మంచి రోజులు ఖచ్చితంగా వస్తాయి, నువ్వు అస్సలు బాధపడకు, టెన్షన్ పడకు అని చెప్పి మాట్లాడేసరికి సరేనని చెప్పి ఇంకా మరుసటి రోజు సండే కావడంతో అందరూ ఇంట్లోనే ఉంటారు. ఇంట్లోనే ఉండేసరికి పంతులు గారు వస్తారు. నమస్కారం ప్రభావతి గారు అని చెప్పాను. కానీ రండి రండి మీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పాను. కానీ పంతుల్ని ఎందుకు పిలిపించావమ్మా ఇప్పుడు అంటూ మనోజ్ అంటాడు. నీకు పెళ్లి చూపులు చూడడానికి రా, తీసుకొచ్చారా పెళ్లి కూతుళ్ళు పిల్లలు ఫోటోలు, నా కొడుకు పెద్ద బిజినెస్ చేస్తున్నాడు మీకు తెలుసు కదా అని చెప్పాను. కానీ తెలుసమ్మా, అన్నీ చెప్పే పెళ్లి సంబంధాలు తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, మనోజ్కి పెళ్లి చేస్తాను అంటే ఏదో సరదాగా అన్నారేమో అనుకున్నాను. నిజంగానే పెళ్లి సంబంధాలు చూస్తున్నారేంటత్తయ్య? మరి నేనేం కావాలి, నా జీవితం ఏమవ్వాలి, నా బ్రతుకేమవ్వాలి అని చెప్పాను. కానీ నీ బ్రతుకే ఎటుపోతే నాకెందుకే, నువ్వు ఎటుపోతే నాకెందుకు, నా కొడుకుకు పిల్లలు పుట్టాలి. నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత వాడు సంతోషంగా లేడు. ఇప్పుడేదో బిజినెస్ పెట్టించావనుకో, అయితే వాడు నీతో ఇన్ని రోజులు సంతోషంగా నిన్ను నెత్తిన పెట్టుకు చూసుకున్నందుకు దానికి సరిపోతుంది. అయినా నువ్వు నా కొడుకు జీవితంలో ఇక మీదట ఉండడానికి వీల్లేదు. నా కొడుకు నీతో కలిసి ఉండడు. ఇంకా నా కొడుకుకి నీకు విడాకులు ఇప్పించేయడం తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే నా కొడుకుకు పిల్లలు కావాలి. నా కొడుకుకు పిల్లలు లేకపోతే నేను అస్సలు ఒప్పుకోను అంటూ ప్రభావతి మాట్లాడుతుంది. అత్తయ్య మీరు తప్పుగా మాట్లాడుతున్నారు అత్తయ్య అని చెప్పాను. కానీ నేనేమీ తప్పుగా మాట్లాడడం లేదు, నేనేమీ తప్పుగా కూడా అనుకోవట్లేదు. నా కొడుకుకు పిల్లలు పుట్టాల్సిందే. నీలాంటి గొడ్డు మోతి దాంతో గొడ్రాల దాంతో నా కొడుకు కాపురం చేయవలసిన అవసరం లేదు అని చెప్పాను. కానీ ఇంకా చాలా ఆపండి అత్తయ్య, మీరు పదే పదే గొడ్రాలు గొడ్రాలు అని నన్ను అనకండి. నాకు 8 సంవత్సరాల కొడుకున్నాడు, నేను గొడ్రాలను ఎందుకు అవుతాను? నేను పిల్లలు పుట్టలేని దాన్ని కాదు, నాకు కొడుకున్నాడు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఏంటి నీకు కొడుకున్నాడా? ఏంటి పార్లలమ్మా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ అవును నాకు కొడుకున్నాడు, నాకు ఇంతకు ముందే పెళ్లి జరిగింది, కొడుకున్నాడు, నా కొడుకు నాకు ఉన్నాడు, నేనేమి పిల్లలు పుట్టలేని దాన్ని కాదు, గొడ్రాలిని కాదు అంటూ ఆవేశంలో రోహిణి కాస్త నిజం చెప్పేస్తుంది. ఏంటి ఏమన్నావనగానే నేనేమన్నాను అని చెప్పాను. కానీ ఇప్పుడే కదా పెళ్ళయింది కొడుకున్నాడు అంటూ మాట్లాడేవు అని చెప్పాను. కానీ అది అది ఏమీ లేదు అత్తయ్య, ఏమీ లేదు అని చెప్పాను. కానీ లేదు లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీకు కొడుకున్నాడు, 7-8 సంవత్సరాల కొడుకున్నాడు అంటూ నువ్వు ఇప్పుడే నిజం చెప్పావు. ఏంటి రోహిణి నిజం చెప్పు, నీకు నిజంగా కొడుకున్నాడా? నీకింతకు ముందే పెళ్లి జరిగిందా? చెప్పు రోహిణి, నిజం చెప్తావా చెప్పవా అంటూ ప్రభావతి కాస్త చెంప పగలగొడుతుంది. అది కాదత్తయ్య అని చెప్పాను. కానీ నువ్వు గనక నిజం చెప్పకపోతే మాత్రం నేను అస్సలు ఊరుకోను. నిన్ను ఇప్పుడే పోలీస్ స్టేషన్లో పెట్టించాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు నిజం నీ నోటితోటే కక్కిస్తావు, చెప్పు అని చెప్పనేసరికి అది అత్తయ్య అని చెప్పాను. కానీ చెప్తున్నావా లేదా? నీకేమో పిల్లలు పుట్టారని డాక్టర్ చెప్పారు, నీకేమో ఆల్రెడీ కొడుకున్నాడు అని చెప్తున్నావు. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం? ఆవేశంలో చెప్పిన మాట లేక ఇది నిజమైన మాట? పదను ముందు హాస్పిటల్కి అంటూ ప్రభావతి కాస్త ఆ హాస్పిటల్కి వేరే హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళేసరికి ఇంకా హాస్పిటల్లో చెక్ చేసిన తర్వాత నాకు తినకు ఆల్రెడీ ముందే ఒక పాపో బాబో ఉన్నారా అని చెప్పాను. కానీ అవును, తినకు ఆల్రెడీ ఒక డెలివరీ అయింది కదా. డెలివరీ ఎప్పుడైందో తెలియదు కానీ తనకు డెలివరీ అయ్యి చాలా ఇయర్స్ అయింది. కానీ ఇప్పుడు రెండోసారి తను తల్లి అయ్యే అవకాశం లేదు. తను మొదటిసారి ప్రెగ్నెన్సీ అయినప్పుడే చాలా ఇబ్బంది పడింది డెలివరీ కోసం. అప్పట్లోనే డెలివరీ కోసం అంత ఇబ్బంది పడడం వల్లే ఇప్పుడు రెండోసారి డెలివరీ అయ్యే అవకాశం లేకుండా తనకు పిల్లలు పుట్టే అవకాశం లేదు అంటూ ఇంకా డాక్టర్ చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతికి క్లారిటీ వచ్చేస్తుంది. ఇంకా ఇంటికి రావడంతో ఆ చెంప ఈ చెంప వాయి కొడుతుంది ప్రభావతి అయితే. అత్తయ్య అత్తయ్య అని చెప్పనేసరికి ఏంటి ఏంటి నీ వల్ల నాకు పరువు పోయిందే, నీకు ఆల్రెడీ పెళ్ళయిందా, నీకు పెళ్ళయ్యి ఒక కొడుకు కూడా ఉన్నాడా, మరి ఇన్ని రోజుల విషయాన్ని ఎందుకు దాచిపెట్టావు, నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు, ఎవరిని పెళ్లి చేసుకున్నావు, అసలు ఎందుకు విడిపోవలసిన పరిస్థితి వచ్చింది చెప్పు, అసలు ఏంటి పరిస్థితి, నీకు పెళ్ళవడం ఏంటి, నాకు అసలు నమ్మబుద్ధి కావడం లేదు అని చెప్పనేసరికి అది అత్తయ్య అని చెప్పాను. కానీ నిజం చెప్తావా చెప్పవా, లేక ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేయమంటావా? ఒరే మనోజ్, మనల్ని మోసం చేసి పెళ్లి చేసుకుందని పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, పోలీసులకి ఫోన్ చేయరా అని చెప్పనేసరికి వద్దత్తయ్య చెప్తాను చెప్తాను, అవును నాకు ముందే పెళ్లి జరిగింది, నాకు ఒక కొడుకు కూడా ఉన్నాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి, రోహిణి, మనోజ్ అందరూ కూడా. ఏంటి రోహిణి, నీకు ముందే పెళ్లి జరగడం ఏంటి, అసలు ఈ విషయం మీకు తెలీదా ఆంటీ? ఏ మనోజ్ నీకు కూడా తెలీదా అనగానే నాకేం తెలీదు శృతి అని చెప్పనేసరికి, అంటే నీకు పెళ్ళయిందన్న విషయాన్ని దాచిపెట్టి మరీ మనోజ్ని పెళ్లి చేసుకున్నావా? ఇప్పుడు చెప్పండి ఆంటీ, అందరినీ మీరు మోసం చేస్తారు, మిమ్మల్ని మోసం చేసింది రోహిణి. బాగుంది, తాడిని తన్నేవాడు ఉంటే వాడి తలను తన్నేవాడు మరొకడు ఉంటాడని మీరే అందరినీ మోసాలు చేస్తూ బాధ పెడుతూ ఉంటారు. ఇప్పుడు వంతు బాధపడే వంతు మీదైంది. బాగుందంటీ, చాలా బాగుంది, ఇలాగే ఉండాలి. ఎప్పటికప్పుడు ఎదుటి వాళ్ళని మోసం చెయ్యాలి అని చూస్తే మనకు మంచి రోజులు ఎందుకు వస్తాయి? ఎప్పటికీ మంచి రోజులు రావు. ఎదటోళ్ళకి బాధ పెట్టాలి అని ఎప్పుడూ కూడా చూడకూడదు. ఎదటోళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకోవాలి, అంతే తప్ప బాధపడతారు అని అనుకోకూడదు అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను. కానీ ఏది కాదు, అసలు రోహిణి ఈ రకంగా ఎందుకు తల్లయిందో అసలు ఈ పెళ్లి విషయం ఏంటో తెలియడం లేదు. ఇంతకీ నీకు పెళ్ళయిందని మీ నాన్న మలేషియాలో ఉన్న అతనికి తెలుసా అని చెప్పనేసరికి ఇంతవరకు వచ్చింది కాబట్టి ఇంకా నేను అబద్ధం చెప్పడం అనవసరం. నా కాపురం కలిసి ఉంటుందో విడిపోతుందో నాకు తెలీదు. మీరంతా అనుకుంటున్నట్టు నాకు మలేషియాలో ఎవరూ లేరు. అసలు నాకు మలేషియాలో అనే వాళ్ళే లేరు. నాకు తండ్రి లేడు, తల్లి మాత్రమే ఉంది. ఆ తల్లి కూడా మీ అందరికీ బాగా తెలుసు, సుగుణమ్మ. నాకు బిడ్డ కూడా ఉన్నాడు. ఆ తనతో పాటు వచ్చిన చింటూయే నా కన్న బిడ్డ, నేను చెప్పిన 8 సంవత్సరాల కొడుకు వాడే. నాకు పిల్లలు పుట్టారు, కానీ ఇప్పుడు ఎందువల్ల పిల్లలు పుట్టలేదో నాకు తెలీదు. పుట్టే అవకాశం కూడా లేదన్నారు. ఎక్కడో చోట సరిగ్గా మందులు కట్ట వాడితే పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది కదా. ఆ మాత్రం దానికే నన్ను ఇంట్లోంచి బయటికి పంపించేయాలని సిద్ధపడుతున్నారా? చాలా అన్యాయం అత్తయ్య, చాలా మోసం. అసలు ఇలా చేస్తే మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టకూడదు అని చెప్పనేసరికి నువ్వేం చేస్తావే, నువ్వు నన్నేం చేయగలవు, ఎప్పటికీ నువ్వు నన్ను ఏమీ చేయలేవు అంటూ ఇంకా ప్రభావతి కాస్త అనేసరికి నేను మిమ్మల్ని చేయడం ఏంటి అత్తయ్య, నా కాపురాన్ని చెడగొట్టొద్దు, దయచేసి అర్థం చేసుకోండి. నాకు పెళ్ళయిందన్న విషయం తెలిసి చెప్పాను కదా, నేను మోసం చేయలేదు. నా జీవితాన్ని బాగు చేసుకోవడం కోసం ఏదో అబద్ధం చెప్పాను. పెళ్ళయ్యి కొడుకున్నాడన్న విషయాన్ని దాచిపెట్టాను, అంతే తప్ప నేను ఎవరిని మోసం చేయాలని అస్సలు అనుకోలేదు అనగాని, ఇది మోసం కాదా, ఇది అన్యాయం కాదా? నా కొడుకుని ఇంత మోసం చేసిన తర్వాత మోసం చేయలేదు అంటూ నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావే? అసలు ఆ మాట ఎలా అనగలుగుతున్నావు? నీకు పిల్లలు పుట్టరనగానే నేను నిన్ను వదిలించేద్దాము అనుకున్నాను. ఇప్పుడు నీకు పెళ్ళయింది, కొడుకున్నాడు, మీ నాన్న అసలు మలేషియాలోనే లేడు, అసలు నీకు తండ్రే లేడు అన్న విషయం తెలిసిన తర్వాత ఇంకా నిన్ను భరించాల్సిన అవసరం మాకే ఉందే, నిన్ను భరించాల్సిన పని మాకు లేదు. అయినా నువ్వు మమ్మల్ని మోసం చేశావు, చీట్ చేశావు, మా కుటుంబాన్ని మోసం చేసే నువ్వు మా ఇంట్లోకి అడుగు పెట్టావు. నీలాంటి దాన్ని అస్సలు వదిలిపెట్టకూడదు, నిన్ను అస్సలు వదిలిపెట్టను, నిన్ను కటకటాల పాలు చేస్తాను, నిన్ను వదిలిపెట్టను అని చెప్పాను. కానీ ప్లీజ్ అత్తయ్య, నాకు మనోజ్ అంటే చాలా ఇష్టం, చెప్పు మనోజ్, నువ్వు నేను ఎంత ప్రేమగా ఉన్నాము, నువ్వు ఎన్నోసార్లు నన్ను డబ్బులు అడిగి తీసుకున్నావు, నీకు ఏ మాట రాకుండా నేను ప్రతిసారి నిన్ను కాపాడుకుంటూ వచ్చాను కదా, ప్రతిసారి నిన్ను వెనకేసుకుంటూ వచ్చాను కదా, నువ్వు నా మీద చూపించే ప్రేమ ఇంతేనా, నేనంటే నీకు ఇష్టం లేదా అని చెప్పనేసరికి నువ్వు నన్ను మోసం చేసావు కదా రోహిణి, మా అమ్మను మోసం చేసావు సరే, నాకైనా ఒక మాట చెప్పాలి కదా, ఇలా నాకు కొడుకున్నాడు అన్న విషయమైనా నా దగ్గర చెప్పావా? నువ్వు నా దగ్గర కూడా విషయాన్ని దాచిపెట్టావు, మోసం చేశావు. నిన్ను నమ్మి నేను చాలా మోసపోయాను రోహిణి, ఇంకా నిన్ను నమ్మాలని అనుకోవట్లేదు. మా అమ్మ ఏం చెప్తే అది చేసుకో, అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి మనోజ్ కాస్త అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే రోహిణి పిల్లలు పుట్టరన్న విషయం డాక్టర్ ద్వారా బయటపడడంతో పాటు రోహిణికి ఒక కొడుకున్నాడన్న విషయం కూడా బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్.